రాష్ట్రంలోని సోషల్ వెల్ఫేర్ విద్యాలయాల్లో పనిచేస్తున్న 6,200 మంది పార్ట్ టైం లెక్చరర్లు, టీచర్లను తొలగించడంపై మాజీ మంత్రి హరీశ్ రావు మండిపడ్డారు. గురుపూజోత్సవం నాడు ఉపాధ్యాయులకు మీరిచ్చే కానుక ఇదేనా అని సీఎం రేవంత్ రెడ్డికి హరీశ్ రావు బహిరంగ లేఖ రాశారు. ఈ నిర్ణయంతో వేల మంది విద్యార్థుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిందన్న హరీష్ వెంటనే తొలగించిన పార్ట్ టైం లెక్చరర్లు, టీచర్లు, డీఈఓలను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు. 3 నెలల వేతన బకాయిలు తక్షణమే చెల్లించాలన్నారు. ప్రభుత్వం గురుకులాలను నిర్వీర్యం చేయాలని కుట్ర చేస్తోందని బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆరోపించారు. నిబంధనలకు లోబడి నియామకాలు జరిగినా టీచర్లను తొలగించి 2 లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తును ప్రశ్నార్థకంగా మార్చారని ఆక్షేపించారు.
ఈ గురుకుల విద్యాలయాల్ని పూర్తిగా శిథిలం చేసే కుట్ర చేస్తున్నది. ప్రత్యేకించి ఈ కుట్రల్లో పూర్తిగా సమిధలైతున్నది ఎస్సీ వర్గాలకు చెందిన విద్యార్థులు మరి ఇతర వర్గాలకు చెందిన విద్యార్థులు. నిన్న ఎస్సీ గురుకులాల్లో రాత్రికి రాత్రే 2000 మంది ఉపాధ్యాయులను డ్యూటీల నుంచి తొలగించిండ్రు. వీళ్ళందరూ కూడా ఈ రోజు రోడ్ల మీదకి వచ్చిండ్రు. వీళ్ళ కుటుంబాలన్నీ కూడా రోడ్ల మీద పడ్డాయి.